హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు కాలీఫ్లవర్ పచ్చడి అయితే చేసుకుంటున్నామండి. ఇవైతే శుభ్రంగా ఇలా తీసుకునండి, శుభ్రంగా కడగాలండి. కొంచెం వేడి వాటర్లో వేసి కొంచెం సాల్ట్ వేసి కడగాలండి. ఇదైతే ఇప్పుడు ఆరబెట్టుకుందాం. తడి ఉండకూడదు, తడి ఉండకుండా ఆరబెట్టుకోవాలండి కాలీఫ్లవర్ ముక్కలు. కాలీఫ్లవర్ పచ్చడిలోకి అయితే కొద్దిగా మెంతులు కొద్దిగా ఆవాలు తీస్తాను. ఇవైతే దోరగా వేపించుకోవాలండి. దోరగా వేపించుకున్న పొడి చేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే మళ్ళీ చేదు వస్తుంది పచ్చడి. చూడండి, ఇవైతే దోరగా అయితే వేగినాయండి. మిక్సీ అయితే పట్టుకుందాం. కొద్ది చింతపండు అయితే వేసానండి, వేడి వాటర్లో వేసాను. ఇది గుజ్జు కింద అయితే పిండుకోవాలి. చిక్కగా అయితే తీసుకోవాలండి. ఇది కొద్దిగా ఆయిల్ అయితే వేసుకున్నామండి. ఇదైతే కాలీఫ్లవర్ వేపించడానికండి. స్టవ్ అయితే ఆన్ చేసుకున్నామండి, ఆయిల్ వేసుకున్నాము. ఇప్పుడైతే కాలీఫ్లవర్ వేపించుకుందాం. చూడండి, ఇదైతే బాగా వేపించుకోవాలండి. బాగా మెత్తగా అక్కర్లేదండి. చూడండి, ఇదైతే వేగిపోయింది, తీసేద్దాం. చూడండి, ఇప్పుడు తాలింపు చేసుకుందాం. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, ఎల్లుల్లిపాయలు, మెంతులు, కొంచెం ఇంగువ అయితే వేసానండి. అంటే కొంచెం వేరుశనగ నూనె వేసుకుంటే చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. ఇవైతే వేగిపోయినాయండి. ఇప్పుడు చింతపండు గుజ్జు అయితే వేసుకుందాం. దీంట్లో చింతపండు గుజ్జు అయితే వేసాను. బాగా దగ్గరికి అవ్వాలండి. సాల్ట్ వేసాను. చూడండి, ఇంట్లో కారం అయితే వేసాను. ఇంకా బాగా దగ్గరికి అవ్వాలండి. చల్లారాకైతే మెంతిపొడి వేసుకుందాం. ఆవాలు మెంతులు పొడి చేస్తాం కదా, అది వేసుకుందామండి. ఇదైతే ఒక వారం రోజులు నిల్వ ఉంటుందండి, ఎక్కువ రోజులు అయితే నిల్వ అయితే ఉండదు. దీంట్లో నిమ్మకాయ కూడా పిండుకొచ్చండి, చాలా బాగుంటుంది. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోద్దు. మా ఛానల్ సపోర్ట్ చేయండి. రేపు చూడండి, ఇవైతే కారంలో అయితే వేసేద్దామండి. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే కాలీఫ్లవర్ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి.